నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మే 2, 2025, శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ECO 7 seater. Only front రెండు డోర్లు వచ్చి వెనకాల ఈ స్లైడింగ్ సిస్టమ్ ఉంటుంది. 7 సీటర్ బండి, నార్మల్ ఏసీ, పవర్ విండోస్ రావు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2020 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 46,000 మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. హైదరాబాద్ లోకల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ వస్తుంది. 5 ఇయర్స్ బండి, 2020 manufacturing, 2020 registration, grey colour, manual transmission, petrol engine. ఇందులో ఎల్పిజి, సారీ, ఇందులో సిఎన్జి బండ్లు కూడా ఉంటాయి. ఇందులో సిఎన్జి లేదు సార్. ఢిల్లీలో సిఎన్జి కావాలంటే దొరుకుతాయి. అక్కడ ఎల్లో బోర్డు తీసుకుంటే మనకు వర్కౌట్ అవుతుంది. అక్కడ తక్కువ రేటు ఉంటాయి బండ్లు. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. దీనికి ముంగట ఫ్రంట్ పొజిషన్లో ఓన్లీ రేడియేటర్, ఏసీ కండెన్సర్ వస్తుంది సార్. మళ్ళా దీని డ్రైవర్ సీట్ కింద బానట్ ఏసీ డ్రైవర్ సీట్ కింద బండికి సంబంధించిన ఇంజన్ ఉంటుంది డ్రైవర్ సీట్ కింద. ఇక్కడ ఒక సీట్ ఇవ్వలేడు, డైరెక్ట్ ఎక్కి మనం వెనకపోవచ్చు. ఇది ఈ సీట్లో ముగ్గురు కూర్చుంటారు, ఈ సీట్లు ఇద్దరు, ముంగట ఇద్దరు. 7 సీటర్. ఏసీ ఉందా ఇంట్లో? ఏసీ బండి సార్, ఏసీ బండి, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, మారుతీ ECO. ఈ స్లైడింగ్ డోర్ సిస్టమ్ ఉంటుంది, సేమ్ ఓమ్ని టైపు, కాకపోతే ఇది 7 సీటర్, కంపెనీ నుంచే 7 సీటర్. టైర్లు వెనకాలనైతే సిల్ టైర్లు ఉన్నాయి, వెనక సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కింద ఉంటుంది, స్టెప్ని కనబడతలేదు, చీకటి అయింది. ఎండలో వీడియో చేయలేకపోతున్నాం సార్, ఆ ఎండ భరించలేకనే కొద్దిగా చల్లబడ్డాక వీడియో తెస్తున్నా. ఇది వేసే, డోర్ వేసే, వెనకాల నెంబర్ ప్లేట్ ఊసిపోయింది. 2020 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, మారుతీ ECO, తెలంగాణ లోకల్ బండి సార్. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. చాబీ స్టార్ట్ ఉంటుంది. 46,228 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. 5 స్పీడ్ గేర్ బాక్స్, ఏసీ ఉంది. బండికి పవర్ విండోస్ రావు. ఇది పెట్రోల్ ట్యాంక్ క్యాప్ లేదు సార్, దీనికి క్యాప్ పోయింది, క్యాప్ మిస్ అయినట్టుంది, క్యాప్ లేదు. సైడ్కి ఫుట్ రోస్టులు ఉన్నాయి. స్టెప్ని పరిస్థితి ఏముంది చూడు ఒకసారి కిందికి అంగి. వెనకాల ఏం సేఫ్టీ గార్డ్ ఏం లేదు సార్. 2020 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, జూలై రిజిస్ట్రేషన్, 2035 వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతీ ECO 7 seater, petrol engine. Customer ధర 5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. లొకేషన్ కావాలంటే Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి సార్, మన లొకేషన్ వచ్చేస్తుంది. లైవ్లో వచ్చి బండ్లు చూసుకోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.